మీద మీరు అన్నారు కదా మాది కుల వృత్తి ఇదని, మీరు 13 ఏళ్ల వయసులో ఈ వృత్తిలోకి వచ్చానని చెప్పారు. మీ పిల్లలు కూడా ఇదే వృత్తిలో ఏ వయసులో వస్తారో, దీనికి ఎలా మీరు ఈ వృత్తిలోకి రాణిస్తారు, దీనికి చదువు ఎంత ఉంటుంది, అసలు చదువుకోవాలా వద్దా, మీకు ఈ విద్యలన్నీ నేర్చుకోవడానికి ఎంత కాలం పడుతుంది?
మీరు చెప్పిన మాట వాస్తవమే. మేమంతా కోయి రాజులు. కోయి రాజులు అంటే ఊరు ఎలాగుండేది మాకు తెలియదు. మా తాతలు ముత్తాతల నుంచి తెలిసింది. అడవిలో ఉండేది కదా. అప్పుడు పిల్లలకు చదువులు లేవు. అమ్మవారు గుడి కట్టించుకొని ఆ గుడి కాడ సేవ చేసుకొని పూజలు చేస్తామన్నమాట. ఎంతోమంది వస్తారు మా దగ్గరికి, సినిమా యాక్టర్లు, మినిస్టర్లు, తెలిసిందా, రాజకీయ నాయకులు వస్తుంటే మా ఫస్ట్ నెహ్రూ వచ్చారు.
నెహ్రూ
నెహ్రూ వచ్చినప్పుడు మా తాత పులి పిల్లను పట్టించాడు.
మీ తాతల కాలంలో?
మా తాత కాలంలో పులి పిల్లను పట్టించాడు గిఫ్ట్. ఇందిరాగాంధీ వచ్చింది, రాజీవ్ గాంధీ వచ్చాడు. ఇట్లా వచ్చి వెళ్తుంటారు అన్నమాట. కోయి దొరలు ఎట్లా ఉంటారా ఏమిటా, వీళ్ళు కొన్ని వాక్శుద్ధి చెప్తారు కదా, ఎలక్షన్లో గెలుస్తామా, పార్టీ వాడిపోతుందా, అవన్నీ వాళ్ళు అడుగుతారు. పూజలు చేయించుకొని వాళ్ళు అడుగుతారు మా గురించి. అడిగితే వాళ్ళకి గెలుస్తే ప్రాప్తి ఉంటే గెలుస్తుందని చెబుతా, వాడిపోయే ప్రాప్తి ఉంటే డబ్బు ఎందుకు ఖర్చు చేసుకోవాలి, మీకు ప్రాప్తం లేదండి, అది నిలబడ్డా మీరు గెలవలేరు అని చెబుతాం మేము.
చెప్పేస్తారు డైరెక్ట్ గానే.
ముఖం ముందే చెప్పేస్తాం. అదంతా అమ్మవారు వాక్ కదా, రాజకీయ నాయకులకి అట్లా చెబుతుంటాం. సినిమా యాక్టర్లు ఉంటారు, వాళ్ళ గురించి కూడా చెబుతాం మేము.
మీ దగ్గరికి సినిమా యాక్టర్లు ఎవరెవరు వచ్చారు?
వాళ్ళకి సినిమా యాక్టర్లు వచ్చారు, చిరంజీవి, పవన్ కళ్యాణ్, తెలిసిందా, బాలకృష్ణ, వాళ్ళంతా వస్తారు. వెంకటేశు, నాగార్జున, వాళ్ళందరినీ కలిసాము. ఇప్పుడు ఇంతకుముందు నాగేశ్వరరావు, మా తాత కాలం మా కాలంలో నాగేశ్వరరావు, రామారావు, కృష్ణ, అట్లా శోభన్ బాబు, పెద్ద పెద్ద హీరోలు వచ్చేవాళ్ళు. ఎన్టీ రామారావు కూడా వచ్చాడుగా ఏటగాడు సినిమా తీసేప్పుడు మా గూడానికి వస్తే అప్పుడు అమ్మవారు గుడికాడ కూసబెట్టి పుట్ట తేనిచ్చి ఆయనకి పుట్ట తేనిచ్చి తాగి సంతోషపడ్డాడు. అక్కడే ఒక పాట తీశారు. అక్కడ ఒక పాట తీసి గుడికాడ అమ్మవారు ఆయన పేరు మీద పూజ చేసాం మేము.
ఓకే.
పూజ చేస్తే ఆ సినిమా పాస్ అయింది. ఇక అప్పటి నుంచి మేమంటే ప్రేమ. కోయి దొరలు అంటే ఎన్టీ రామారావుకి మంచి ప్రేమ. బాలకృష్ణ కూడా మేము చెప్పినట్టుగా ఆయనకి అన్ని విధాలుగా ఎమ్మెల్యేకి 3 సార్లు గెలిచాడు.
అవును,
3 సార్లు గెలిచాడు. మంచిగా కోయి దొర మాట వల్ల ఇప్పుడు మనశ్శాంతిగా ఆయన ఏ సినిమా తీసినా కూడా సక్సెస్ అయిపోతుంది. ఆయనకి పెద్దది ఇచ్చాం, పూజ వస్తువు అంటారే తాయితులు పెట్టి ఇచ్చాం.
అట్లా పెద్ద పెద్ద హీరోలకు కూడా తెలిసిందా సినిమాలు పాస్ కావాలని తెలిసిందా వాళ్ళకి ఇస్తుంటాం. తెలిసిందా? అట్లా మూలికలు అంటారా, ఆ మూలికల వల్ల అట్లా పాస్ అవుతుంటారు వాళ్ళు.
వృత్తి విషయానికి వచ్చేసరికి మీ పిల్లల్ని
మా వృత్తి ఎట్లంటే ఇది మా తాతలు, మా నాన్నగారు, మా నాన్నగారి నుంచి నాకు ఇది పరంపరం వృత్తి. పరంపరం అంటే ఒక 15-16 సంవత్సరాల నుంచి మాకు చదువులు లేవు. చదువులు లేకుండా అంతా అమ్మవారు పూజలలో ఉండేది కదా. అప్పుడు మా గురువు గారు ఉంటారు అన్నమాట. మాకు చిన్న వయసులో ముక్కులో పసర పోస్తారు, చెట్టు పసర.
ఓకే.
అమ్మవారు పూజ కాడ చెట్టు పసర పోస్తారు అన్నమాట. ఆ చెట్టు పసర పోస్తే ఇక అమ్మవారు శక్తి, ఆ శక్తి వచ్చేస్తుంటుంది. అమ్మవారి శక్తి వచ్చినప్పుడు మేము అట్లా ముఖం చూసి హస్తరేఖలను బట్టి
ఏ వయసులో కనిపెడతారు మీరు ఆ శక్తి మీకు వస్తుందని మీకు ఎలా తెలుస్తుంది?
ఆ శక్తి మాకు ఒక 15-16 నుంచే చెప్తుంటాం. అమ్మవారి పూజల నుంచి నాకు 15-16 ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నా. మళ్ళీ మా కొడుకు చెప్తాడు, ఆయన కూడా పసరు పోసాం కదా, ముక్కులో పసరు పోసి ఆయనకు అమ్మవారు ఆశీర్వాదం శక్తి ఇచ్చేశారు గురువు గారు.
పర్టికులర్ గా విద్య ఏమైనా నేర్చుకుంటారా? అంటే ఇన్ని రోజులు
దీనికి విద్య ఉండదు, నేర్చుకునేది ఉండదు.
మరి పూజలు ఇవన్నీ మీకు రావాలంటే?
ఈ పూజలంటే అమ్మవారి శక్తి ద్వారాగే. ఆ ముక్కులో పసర పోస్తే అన్ని విద్యలు ఒక్కొక్క ప్రాబలానికి ఎట్లా చేయాలా, ఏమేమి చెప్పాలా అని ఆ అమ్మవారే వాకు వచ్చేస్తుంటారు. ఇప్పుడు కొంతమంది గుణం వస్తుంది కదా, ఉగ్రం వచ్చినప్పుడు ఊగుతుంటారు అన్నమాట. అది అమ్మవారు వచ్చే ఉంటుంది. అట్లా ఆడవాళ్ళకి మగవాళ్ళకి అమ్మవారు వచ్చేస్తుంది. కానీ కొంతమందికి అమ్మవారు శక్తి ఇస్తుంది డైరెక్ట్గా.
డైరెక్ట్ గా.
ఆ శక్తి ఇచ్చినప్పుడు ఆ శక్తి ప్రకారంగా తెలిసింది. ఇక అమ్మవారు శక్తి చూసావా, ఇది ఈ శక్తి తెలుసునా మీకు?
నాకు తెలియదు.
ఇదంతా మూడు తరం, మూడు తరం నుంచి ఉంది మాట ఈ శక్తి మనిషి రూపంగా.
3 తరం.
చూడు అగపడుతుందా?
కనిపిస్తుంది.
కండ్లు, పండ్లు, నోరు ఉన్నవా? ఈ శక్తిని ఇట్లా పెట్టేస్తాం, ఇట్లా ముందు ప్రాబ్లం అంతా దీంట్లోకి వచ్చేస్తాం.
ఓకే.
అమ్మవారు దీంట్లోకి వచ్చినప్పుడు అప్పుడు నీ భవిష్యత్ అంతా నేను చెబుతుంటా, తెలిసిందా? అట్లా అమ్మవారి శక్తి అని మంత్రశక్తి అన్నమాట. శక్తి అనుగ్రహంతో తెలిసిన అన్ని విషయాలు చెబుతుంటాం. ఏ ప్రాబ్లం ఉన్నా సరి చేసేస్తుంటాం.
మరి మీరు ఇందాక నుంచి ఆ అమ్మవారు వస్తారు అంటే మా లోపలికి అమ్మవారు వస్తారు అని చాలా సార్లు చెప్పారు. అంటే మేము చెప్పాలంటే అంజనం వేయాలంటే ఒక మనిషికి మీరు ఏమైనా సొల్యూషన్ చెప్పాలంటే అమ్మవారు మమ్మల్ని ఆగ్రహించాలి అని చెప్పారు. అలాంటప్పుడు ఇప్పుడు ఒక ఎవరైనా మీ దగ్గరికి ప్రజలు వచ్చారనుకోండి, ఒక సమస్యతో మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని మీరు పలానా టైంలో రండి అని చెప్తారా? లేదంటే మీకు ఇక్కడ కూర్చున్నప్పుడు ఇలా డైరెక్ట్ గానే వస్తుంది అమ్మవారు మీ దగ్గరికి?
ఒక్కొక్కరు వస్తారు కదమ్మా, వచ్చినప్పుడు వాళ్ళకి ముఖం చూస్తాం. అది చెప్పాలని మూడు వచ్చినప్పుడే చెప్తాం.